నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని ఓం సాయి వికాస్ విద్యానికేతన్లో అక్టోబర్ రెండు గాంధీ జయంతిని, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యశాలలో రోగులకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై జయంతి సందర్భంగా మార్కాపురం పట్టణంలోని వామ్ ఓం సాయి వికాస్ విద్యానికేతన్ స్కూల్ ఆధ్వర్యంలో వారి ఉపాధ్యాయ బృందం ఇక్కడ విద్యార్థులు స్థానిక జిల్లా సర్వజన ఆసుపత్రిలో ఇన్పేషెంట్ విభాగంలో ఉన్న రోగులకు పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల correspondent P V Srinivasarao, principal G Radharani, incharge Umakumari, teaching staff మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఇదే రోజు స్వర్గీయ మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతికి కూడా కావడంతో ఆయన చిత్రపటానికి కూడా పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సహకరించిన ఆసుపత్రి వైద్యాధికారి సావిత్రమ్మకు పాఠశాల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. తర్లుపాడు రోడ్డు ఓంస వికాస విద్యానికేతన్ స్కూల్లో మరియు మార్కాపురం గడియార స్తంభం దగ్గర ఉన్న పార్కులోని గాంధీ మహాత్మునికి విగ్రహానికి ఇక్కడ వీళ్ళు పాలాభిషేకం నిర్వహించి పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని పాఠశాల కరస్పాండెంట్ పివి శ్రీనివాసరావు, అదేవిధంగా school principal why Chalamayya, teaching staff, విద్యార్థి విద్యార్థులు నిర్వహించారు. గాంధీజీ చూపిన బాటలో విద్యార్థులు నడుచుకునే సందర్భంగా శ్రీనివాసరావు పిలుపునిచ్చారు.
Thank you for watching Agni News.